ఆ కాలంలోనే సత్యాన్ని పూర్తిగా ఎరిగి ఎరగక ఎరిగిన దురాభిమానంతో దాన్ని చెడిపిన అనేక సందర్భాలు ఉన్నాయి. మనం దేవుని యొక్క గ్రంథంలో గమనించినట్టయితే గలతీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం, గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుండి దయచేసి చదువుకుందాం.
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానికి వి- విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి యొక్క సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మను కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరొక సువార్తను మేమును మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక. మేమేది మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము. మీరు అంగీకరించిన సువార్త గాక మరొకటి ఎవడైనను మీకు అను ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడవును గాక.
ఇక్కడ గలతీయ ప్రాంతంలోని సంఘాలలో ఒక సమస్య వచ్చింది. గలతీ అన్నది ఒక ప్రాంతం, రీజన్, గలేషియా అన్నది. ఆ ప్రాంతంలో కొన్ని సంఘాలను పౌలు బర్నబా కలిసి ప్రారంభించారు. ఆ గలతీ మనం రెండో వచనంలో చూస్తే ఇక్కడ నాతో కూడా ఉన్న సహోదరులందరూ గలతీయలోనున్న సంఘములకు శుభమని చెప్పి రాయునది. గలతీయలో ఉన్న సంఘాలు ఏ సంఘాలు ఉన్నాయి అని అంటే అక్కడ ఈకొనియా, లూస్త్రా, దెర్బే, అంతియోకయ ఇలాంటి సంఘాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలలో ఉన్న దేవుని సంఘాలలో ఏం జరిగింది అని అంటే ఒక భిన్నమైన సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమవుతున్నది.
నాకు ఆశ్చర్యం.
భిన్నమైన సువార్త అంటే ఏందా? వే భిన్నము అని అంటే వేరైనది. అంటే వేరైనది అని అంటే యేసుక్రీస్తు దేవుడు కాడని ప్రకటించే సువార్త కాదు. కానీ అది ఏందనంటే ఆ కలవరపరిచే వారు ఏం చేస్తూ ఉన్నారు మరి?
అని ఇక్కడ మనం చూసినట్టయితే ఎనిమిదో వచనంలో మీకు మీకు ప్రకటించే ఆ ఏడవ వచనం, అది మరి ఒక సువార్త కాదు,
కొందరున్నారు.
క్రీస్తు సువార్తను చెరపగోరిన మిమ్మును
కానీ మిమ్మును కలవరపరచువారు కొందరు ఉన్నారు. క్రీస్తు సువార్త పరిశుద్ధపరిచే ఈ దేవుని మాటలను చెరిపేవారు కొందరు ఉన్నారు. ఆ కాలంలోనే చెరిపిన్రు, కలవరపరచను. ఈ పరిశుద్ధమైన దేవుని మాటలు ఏ విధంగా చెడిపోతూ ఉన్నాయి అని మనం చూస్తే కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచన భాగం. రెండో కొరింథీ
కావున కావున ఇట్టి సంగతులకు జారిన వాడెవడు?
గట్టిగా చదవండి.
మేము దేవుని వాక్యం కలిపి చెరిపడి అనేకుల వలె ఉండక నిష్కపటములు గలవారము దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుతున్నాము.
ఇక్కడ పౌలేమంటూ ఉన్నాడు అంటే, మేము నిష్కాపట్యము గలవారమై దేవుని ఎదుట బోధిస్తూ ఉన్నాము. అదేవిధంగా యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి చూస్తే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశము భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నదో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి.
ఎంత ఎత్తుగా మీ మీ తలంపుల కంటే అంత ఎత్తు.
ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఏం చెప్పిండంటే, మానవుల తలంపుల కంటే దేవుని తలంపులు ఉన్నతమైనవి, ఎత్తైనవి. మానవుల తలంపులతో కొందరు ఏం చేసిండ్రు? కొరింథీ సంఘంలో మనం చూసినట్టయితే దేవుని వాక్యమును కలిపి చెరిపెడువారు. ఏం కలుపుతూ ఉన్నారు అని అంటే, దేవుని వాక్యానికి మానవుల యొక్క తలంపులను కలిపి చెరిపింది.
కలుపుతున్నారు.
అదే విషయాన్ని గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు రాస్తూ ఉన్నాడు. వేరొక సువార్త అంటే ఆ దేవుని మాటలకు సొంత తలంపులను జోడించి మిమ్మల్ని కలవరపరుస్తున్నారు, వారు శాపగ్రస్తులు. ఏం జరిగింది? మనం దేవుని గ్రంథంలో చూసినట్టయితే అపోస్తుల కార్యగ్రంథం పదిహేనో అధ్యాయం, అపోస్తుల కార్యగ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలను దయచేసి చూడండి.
కొందరు యూదయ నుండి వచ్చి,
ఆ కొందరు యూదయ నుండి వచ్చి,
మీరు మోషే నియమించిన ఆచారం చొప్పున
మీరు మోషే నియమించిన ఆచారం చొప్పున
సున్నతి పొందుతనే గాని
సున్నతి పొందితేనే గాని
రక్షణ పొందలేరని
రక్షణ పొందలేరని
సహోదరులకు బోధించిరి.
సహోదరులకు బోధించిరి. ఏం జరిగింది?
యెరూష యూదయ నుండి కొంతమంది వచ్చి ఏం చెప్తున్నారు అని అంటే, మీరు సున్నతి పొందితేనే తప్ప
మీరు మోషే మోషే నియమించిన ఆధారం
రక్షణ పొందలేరు.
రక్షించబడలేరు అని వారు ఏం చేసిండ్రు? సువార్తకు సున్నతి అనే దాన్ని కలిపారు.
కలిపినది.
సువార్త ఏంది? యేసుక్రీస్తు మన కొరకు చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి తిరిగి లేచిండు.
మూడు దినములలో
ఆ సువార్తను మనము నమ్మి లోబడాలా. మన లోబడుతున్నాము అని అంటే మన విధేయత గుర్తుగా బాప్తిసం పొందుతున్నామని చెప్పి పౌలు మిగతా వారు అన్యజనులందరికీ ఇదే సువార్తను ప్రకటించారు. ప్రకటిస్తే యూదయ నుండి కొంతమంది వచ్చారు. ఎవరు? యూదులు వచ్చిండ్రు. వీరేం చేస్తున్నారని అంటే, అన్యజనుల నుండి వచ్చిన మీరు సున్నతి పొందాలి.
చెప్పున
మేము సున్నతి పొందినాం, బాప్తిసం పొందినాం. మీరు సున్నతి పొందలేదు కాబట్టి మీకు రక్షణ లేదు. కాబట్టి మీరేం చేయాలా? సున్నతి పొందాలా అని దేవుని వాక్యానికి బాప్తిస్మంతో పాటు సున్నతిని జోడించాను. ఆ సందర్భంలో పౌలు ఏం చేశాడు? గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇక్కడ నాలుగో వచనం నుండి మనం చూస్తే,
పౌలుకును బర్నబాను
మనలను దాసులుగా చేసుకొనవలనని
క్రీస్తు యేసు వలన
యేసు వలన మనకు కలిగిన మన స్వ వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది.
స్వాతంత్రమును
సువార్త సత్యము మీ మధ్యన నిలిచినట్లు మేము వారికి ఒక గడియైనను లోబడుటకు ఒప్పుకొనలేదు.
ఇదే విషయాన్ని గలతీ సంఘానికి రాస్తూ, గలతీయ ప్రాంతంలోని సంఘాలకు రాస్తూ పౌలు ఏం చెప్తున్నాడనంటే, కపట సహోదరులు ఏం జరిగింది, ఆయన యెరూషలేమునకు వెళ్ళిన సందర్భాన్ని రాస్తూ ఉన్నాడు. అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరముల తర్వాత నేను తీతు వెంట పెట్టుకొని నేను తీతును వెంట పెట్టుకొని బర్నబాతో యెరూషలేమునకు వెళ్ళి తిని, దేవ ప్రకారం దేవ దర్శన ప్రకారమే వెళ్ళి తిని, మరియు నా ప్రయాసం వ్యర్థమైపోవునేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనుల్లో ప్రకటించున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికిని విషదపరిచితిని.
విషద
మళ్ళీ తిరిగి మనం అపోస్తల కార్యం పదిహేను అధ్యాయానికి వస్తే అక్కడ ఏం జరిగింది అని అంటే, పౌలు బర్నబాలు వారితో వాదన చేశాను.
ఇది కాదు సువార్త, సున్నతి అవసరం లేదు, మేము అన్ని జనుల మధ్య వెళ్ళి వాక్యాన్ని చెప్పినాము, వారందరు రక్షించబడ్డారు, ఇది తప్పు అన్నప్పుడు ఈ ఎందువల్ల ఇది బయలుదేరింది? యూదులలో ఈ తప్పుడు సిద్ధాంతం బోధ ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ యెరూషలేములో కూడా ఇదే బోధ జరుగుతున్నదా తెలుసుకోవాలని చెప్పి వెళ్ళింది. రెండోది, యెరూషలేములోని పెద్దలతో ఈ సమస్యను చర్చించడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు తిరిగి మనం అపోస్తుల కార్యగ్రంథం పదిహేను అధ్యాయానికి వచ్చినట్టయితే అక్కడ ఈ విషయమైన చర్చ మనకు కనబడుతూ ఉన్నది. అపోస్తుల కార్యగ్రంథం పదిహేను అధ్యాయంలో అక్కడ వారు అందరు కూడి.
రెండు రెండవ.